ఎల్లంపల్లి ఎస్ఆర్ ఎస్పీ ప్రాజెక్టు లో నీళ్లున్న ఈ ప్రాంత రైతులకు సాగుని అందించకుండా పంటలు ఎండబెడుతున్న ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాన స్థానిక పాలకులకే దక్కుతుందని మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ అన్నారు పెద్దపల్లి జిల్లా మంత్రి మండలం సూరయ్యపల్లి శివారులో ఎండిపోయిన పంటలను ఆయన పరిశీలించారు ఎండిన పంటలకు నష్టపరిహారం అందించాలని ఆదుకోవాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు సూరయ్యపల్లి గ్రామంలో ఇవాళ మనం ఎండిపోయిన పొలాల దగ్గర ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మంత్రిలో రైతులు ఎప్పుడు కూడా మాకు నీళ్లు రాలేవని రోడ్ ఎక్కకున్నా పదే పదే ఈ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎల్లంపల్లి నీళ్లను కాళేశ్వరం నీళ్లను హైదరాబాద్కు కొట్టకపోతూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అని పదే పదే మొత్తుకున్నది కాంగ్రెస్ పార్టీ ఇవాళ మాకు రావాల్సినటువంటి నీళ్లు ఎస్ఆర్ఎస్పిలో ఉన్నాయి ఎల్లంపల్లిలో ఉన్నాయి మా హక్కు రెండు టీఎంసీల నీళ్లు మంతని ప్రాంతానికి మా హక్కుగా ఉన్నటువంటి నీళ్లను కూడా ఇవ్వకుండా హైదరాబాదు కోసమని వేల ఎకరాలను వేల మంది రైతులను ఇవాళ వాళ్ళ చావులకు కారణమవుతా ఉన్నది మంతని నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని ఇవాళ రైతులందరూ కూడా గమనించారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఒక ఒకసారి మందుతో వదిలిపెట్టుకునేటువంటి రైతులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ స్టేట్మెంట్లు ఇచ్చిర్రు మా నాయకుడు నీళ్ళ కోసం ఆదేశించిండు నీళ్ళు వస్తూ ఉన్నాయని గుండారం రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి నీళ్లు లేపినట్టు చేసి ఐఏఎస్ అధికారి పెద్దపల్లి కలెక్టర్ గారు కూడా పొలాల దగ్గరికి వచ్చి మేము నీళ్ళు ఇస్తామని ఆయనతోటి కూడా మాట్లాడిపించినటువంటి ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ పంటల ఎండడానికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఏమి జవాబు చెప్తుందో రైతుల ముందుకు రావాలి ఇవాళ వడగండ్ల వానలు వచ్చి ఏదైతే పంట నష్టం జరిగిందో పదివేల రూపాయలు అనౌన్స్ చేసిండు ముఖ్యమంత్రి గారు ఆ పదివేలు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇక్కడ పంటలు మీరు నీళ్ళు ఇస్తామని చెప్పిండ్రు ఆర్డర్స్ కూడా ఇచ్చిండ్రు నీళ్ళు ఇస్తలేమని ఎప్పుడు కూడా చెప్పలే మీరు నీళ్ళు ఇస్తారని నమ్మి పంటలేసుకున్నటువంటి ఈ రైతులను కూడా ఎకరానికి ఇరవై వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చి కాపాడాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఒక రైతు కూడా రోడ్డు మీదకి రాకుండా కాపాడుకున్నాం కాళేశ్వరంతో సంబంధం లేకుండా ఎస్ఆర్ఎస్పి ఎల్ఎంపిల్లిని వాడుకొని ఈ ప్రాంత రై రైతన్నల కడుపులు నింపిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేము గేట్లు తెరుస్తున్నాం మా పార్టీలో ఒక రాండ్రి అంటున్నారు అయ్యా కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగుతున్నాం ఎస్ఆర్ఎస్పి గేట్లు తెరవండి ఎల్లంపల్లి గేట్లు తెరవండి రైతులను బక్షి బతికించండి గేట్లు తెరిచి ఈ పార్టీల వాళ్ళని తీసుకొని రైతుల పక్షాన ఇవాళ పోరాటం చేయకుండా ఎవరు కూడా ఉండొద్దు బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు ఇతర పార్టీలలో కుట్ర కుట్రబన్నుతా ఉన్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పోతున్నటువంటి కొంతమందిని అడుగుతున్నా ఎందుకు మీరు పోతూ ఉన్నారు ఈ పంటలకు నీళ్ళు వస్తలేనందుక ఇప్పటి వరకు గ్యాస్ సిలిండర్ ఇవ్వకుండానే ఇచ్చినమని పేపర్ యాడ్లు టీవీ యాడ్లు ఇస్తున్నందుక ఇప్పటివరకు ఇండ్లు ఒక్క కాగిధం కూడా ఎవరికి ఇవ్వకున్నా టీవీలలో పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నందుక ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి పోయేవాళ్ళు రేపు ఖచ్చితంగా ప్రజలకు జవాబు చెప్పాల్సి వస్తుంది మీరు దోషులుగా నిలబడతారు కాంగ్రెస్ పార్టీ దోషిగా ఇప్పటికే నిర్ణయించబడ్డది ఇవాళ ఇంకా కూడా అధికార పార్టీలోకి పోయి దోసుకొని తినొచ్చని వాళ్ళు ఎందుకు పోతా ఉన్నారో జవాబు చెప్పాలి ఇవాళ నిన్న ఒక వీడియో చూసినాం మనం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని ఎవరో ఒక ఆయన ఇంటర్వ్యూ చేస్తే ఏమి కాంగ్రెస్ పార్టీ మంచి ఏందో చెప్పు చెడ్డేందో చెప్పంటే మంచి ఒకటి కూడా కనబడతలేదు ఏమని చెప్పాలి మంచో చెడో ఉన్నాయా లేవా కేసీఆర్ గారే మాకు పంట ఏది పెట్టుబడి నీళ్ళు ఇచ్చిండు ఆదుకున్నాడు ఆయన ఏం చేసిండో మాకు తెలియదని ఇవాళ రైతులు అంటా ఉన్నారు కానీ కాంగ్రెస్ ఏం చేసిందో నాకు కనబడతలేదు దేన్ని బట్టి ఓట్లు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ చెప్తా ఉంటే కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నుంచి వేరే పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీకి పోయేవాళ్ళు ఇవాళ ప్రజల ముందర రేపు జవాబు చెప్పాల్సి వస్తుంది ఎకరాలకు ఎకరాలను ఎల్ఎంపల్లిలో నీళ్లు పెట్టి ఎండబెడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సినటువంటి కొంతమంది ఇంకా దోపిడీకి దానికి ప్రోత్సహించే విధంగా పోతా ఉన్నారు నేను కాంగ్రెస్ పార్టీని గేట్లు పార్టీలలో నుంచి ఉన్న వాళ్ళని తీసుకోవడం కోసం కాదు గేట్లు ఎస్ఆర్ఎస్పి తెరవండి ఎల్లంపల్లి తెరవండి దాని ద్వారా పంట పొలాలను రక్షించండి బోర్ల కిందనో అక్కడో ఇక్కడో కొంచెం పచ్చగా ఉన్నాయి ఒకసారి అయినా ఒక తడి వస్తే ఆ బోర్ల కింద బతుకుతాయని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు దీని మీద కేంద్రీకరించండి ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా కూడా మేము నీళ్ళు ఇస్తున్నాం తెస్తున్నామని అని మభ్యపెడ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక వాళ్ళు ఎప్పటికైనా కూడా మాటలు చెప్పుడు పేర్లను వాడుకొని టీవీలను వాడుకొని సోషల్ మీడియా వాడుకొని దుష్ప్రచారం మాని నీళ్లు తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం ఇంకా కాంగ్రెస్ పార్టీకి పోయే వాళ్ళు ఖచ్చితంగా తలదించుకోకుండా ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తాని కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం అర్థమైపోయింది మనం పనులు దోసుకొని ఢిల్లీకి సంచులు మోయడానికే పని తప్ప ప్రజల కోసం పని మనం గమనించి ఏదైతే వడగళ్ల వాన కోసం నష్టపరిహారం ఇస్తానని ప్రభుత్వం పంట ఆట పరిహారం పంటలేసుకొని నష్టపోయిన రైతులు కూడా ఏదైతే వడగల వానకి ఇస్తున్నారో అదే పరిహారం ఇవాళ పంటలు ఎండినటువంటి రైతులు కూడా ఇవి అది కూడా ఇరవై వేల రూపాయలు ఎకరానికి తక్కువ ఉంటాయి ఇవ్వాలని